బాలిక అనికాశ్రీ భవితవ్యంపై సస్పెన్స్ కొనసాగుతోంది. సినిమాల్లో ఛాన్స్ కోసం ఇంట్లో చెప్పకుండా Mumbai వెళ్లిన ఆ అమ్మాయిని రాత్రి హైదరాబాద్ తీసుకొచ్చారు. అయితే నిజాంపేటలోని తన ఇంటికి వెళ్లడానికి ఇష్టపడట్లేదు. కనీసం తల్లిదండ్రుల్ని కలుసుకోవడానికి కూడా అంగీకరించడం లేదు. తాను తల్లిదండ్రుల్ని చూస్తే వారికి అరిష్టం కలుగుతుందని కలొచ్చిందని చెబుతోంది. సినిమా ఛాన్సుల కోసం Mumbai వెళ్లి పేరు మార్చుకుని ఆశ్రమం పొందిన బాలిక ఇప్పుడు ఇంటికి వెళ్తుందా లేదా అనేది ఉత్కంఠగా నెలకొంది. ప్రస్తుతం ఆ అమ్మాయి కాచిగూడ నింబోలి అడ్డాలోని ప్రత్యేక బాలికల వసతి గృహంలో ఉంది. కాసేపట్లో ఆ బాలికను చైల్డ్ వెల్ఫేర్ కమిటీ విచారించి స్టేట్మెంట్ రికార్డ్ చేయనుంది. ఆ తర్వాత జువెనల్ కోర్టులో హాజరుపరుస్తారు. అమ్మా నాన్నలను ఏడాది పాటు కలిసేది లేదంటున్న ఆ పాప చైల్డ్ వెల్ఫేర్ కమిటీ వద్ద కానీ జువెనల్ కోర్టులో కానీ మనసు మార్చుకుని ఇంటికి వెళ్తానని చెబుతుందా, లేకపోతే తల్లిదండ్రుల్ని చూడనని చెబుతుందా? ఇప్పుడు ఇదే టెన్షన్ నెలకొంది. మరోవైపు నింబోలి అడ్డాలోని ప్రభుత్వ బాలికల ప్రత్యేక వసతి గృహానికి వెళ్లారు మాదాపూర్ డీసీపీ విశ్వప్రసాద్, కూకట్పల్లి ఏసీపీ భుజంగరావు. వీరిద్దరూ అనికాశ్రీ నుంచి వివరాలు తెలుసుకుంటున్నారు. తల్లిదండ్రుల వద్దకు వెళ్లనంటున్న అనికాశ్రీ తాజాగా ఏం చెబుతుందనే దానిపై వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. ఆ పాపకు కౌన్సిలింగ్ ఇస్తున్నారు. మరి కాసేపట్లో చైల్డ్ వెల్ఫేర్ కమిటీ సభ్యులు కూడా పాపను విచారించి స్టేట్మెంట్ రికార్డ్ చేయనున్నారు. తమ పాప తమ దగ్గరికి వస్తుందని 1000 కళ్లతో ఎదురు చూస్తున్నారు పేరెంట్స్. నిజాంపేటలోని అనికాశ్రీ ఇంటికి బాచుపల్లి ఎస్ఐ, ఒక లాయర్, సైకియాట్రిస్ట్ వెళ్లారు. Mumbai వెళ్లినప్పుడు ఇంటికి రానని చెప్పిన అనికాశ్రీ తల్లిదండ్రులను కలవలేదు. వాళ్లతో ఫోన్లో మాత్రమే మాట్లాడింది. తాను తల్లిదండ్రులను చూస్తే వారికి అరిష్టం కలుగుతుందని సాయిబాబా కల్లో ప్రత్యక్షమై చెప్పాడని బాలిక చెప్తోంది. దీంతో తర్వాత ఏం చేయాలని దానిపై చర్చిస్తున్నారు. అనికాశ్రీ స్టేట్మెంట్ను రికార్డ్ చేసేందుకు చైల్డ్ వెల్ఫేర్ కమిటీ సభ్యులు, అధికారులు నింబోలి అడ్డాలోని బాలికల వసతి గృహానికి చేరుకున్నారు. బాలికను విచారించి ఆమె ఇష్టాలేంటో తెలుసుకున్నాక చర్యలు సిఫారసు చేస్తామంటున్న సిడబ్ల్యూసీ సభ్యులు అంజన్ రావుతో మా ప్రతినిధి కమల్ ఫేస్ టు ఫేస్.
ప్రస్తుతం అనికశ్రీ ఉంటున్నటువంటి బాలికల సంరక్షణ గృహానికి చైల్డ్ వెల్ఫేర్ కమిషన్ సభ్యులు అంజనరావు గారు వచ్చారు. సార్ చెప్పండి, మీరు మొదటి నుంచి కూడా దీన్ని ఫాలో అప్ చేస్తున్నారు, అంటే బాలిక తప్పిపోయినప్పటి నుంచి కూడా Mumbai వెళ్ళిన అధికారులతో కూడా మీరు మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు బాలికకు సంబంధించి?
బాలికకు సంబంధించి కలిసిన తర్వాత మోటివేషన్ చేసి ఆ బాలిక అసలు ఏం చెప్తుంది, అందులో ఉన్న నిజమేంది అని దాన్ని పూర్తిగా విచారణ చేసి ఆ బాలిక ఇష్టానుసారంగా ఆ విచారణలో తేలిన విషయాలపై తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికే మరి ముఖ్యమంత్రి గారు, కేటీఆర్ గారు అధికారులతో మరి తగు ఆదేశాలు జారీ చేస్తూ మరి మా అటు పోలీస్ అధికారులు, ఇటు చైల్డ్ రైట్స్, చైల్డ్ వెల్ఫేర్ అధికారులు అందరూ కలిసి మరి ఇప్పటికే ఆ బాలికను మరి ఆ బొంబాయి నుంచి ఇక్కడికి తీసుకురావడం కూడా జరిగింది. తదుపరి చర్యలు కూడా ఖచ్చితంగా మన బాల్యాల చట్టం ప్రకారం మరి ఆ అమ్మాయిని కలిసిన తర్వాత మాట్లాడి మరి ఆ అమ్మాయి ఇష్టాయిష్టాలను తెలుసుకొని ఆ బాలల చట్టం ప్రకారం ఏ విధంగా
మీరు అధికారులతో మాట్లాడిన సందర్భంలో అధికారులు ఏం చెప్తున్నారు? ఇప్పుడు బాలికకు ఎటువంటి కౌన్సిలింగ్ ఇవ్వబోతున్నారు మీరు?
అధికారులు చాలా సీరియస్గా పనిచేస్తూ ఉన్నారు ఈ విషయంలో. ఇప్పటికే బాలికతోటి మాట్లాడినప్పటికీ కొన్ని సందిగ్ధంగా బాలిక సమాధానాలు చెప్పడంతో మరింత విచారణ చేపట్టి మరి ఆ విచారణలో తేలిన విషయాలపై మరి అటువంటి తగు చర్యలు తీసుకోవాలని అధికారులు నిర్ణయించుకున్నారు. మేము కూడా ఆ బాలికతో మాట్లాడిన తర్వాత ఎటువంటి విషయాలపై సిఫారసు చేయాలనే విషయం వెల్లడిస్తాం.
మీ కమిషన్ ఏర్పాటైన తర్వాత మొట్టమొదటిగా మీరు ఎటువంటి చర్యలకు ఆలోచిస్తున్నారు బాలికల సంరక్షణ కోసం?
ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మరి ముఖ్యమంత్రి గారు ప్రతి విషయంలో కూడా పకడ్బందీగా ఈ చట్ట వ్యతిరేక కార్యక్రమాలు కానీ, ఇతరత్ర మరి డ్రగ్స్ విషయంలో కానీ ప్రతి విషయంలో కూడా చాలా చాలా సుస్పష్టంగా కఠినంగా ముందుకు సాగుతున్నాడు. అదే తరహాలో బాలల హక్కుల కమిషన్ కూడా చట్టాలను పూర్తి స్థాయిలో అమలు చేయడానికి కృషి చేస్తుంది. గతంలో ఏ విధంగా ఉన్నప్పటికీ ఇప్పుడు మాత్రం ఈ ప్రభుత్వంలో కేసీఆర్ నాయకత్వంలో నడుస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారు ఏ విధంగా స్పష్టంగా ముందుకు సాగుతున్నారో అదేవిధంగా ప్రతి అధికారి, ప్రతి బాల హక్కుల కమిషన్ కానీ, ప్రతి దీనికి సంబంధించినటువంటి అన్ని విభాగాలు కానీ సమిష్టిగా పకడ్బందీగా ముందుకు సాగి బాలలందరి విద్య విషయంలో కానీ, ఆరోగ్యం విషయంలో కానీ అన్ని రంగాల్లో కూడా మరి బాలల హక్కులను కాపాడతామని, కాపాడడంలో కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
ఇది మొత్తానికి అనికశ్రీ విషయంలో బాలల హక్కుల కమిషన్ చాలా స్పష్టంగా ఆమెకు న్యాయం చేసేందుకు కృషి చేస్తుందని చెప్తున్నారు. మొదట కౌన్సిలింగ్ నిర్వహిస్తాము. కౌన్సిలింగ్ నిర్వహించిన తర్వాత బాలిక ఏ విధంగా చెప్తుంది, ఆమె తల్లిదండ్రులకు వెళ్తానంటుందా, వెళ్ళనంటుందా, వెళ్ళనంటే ఎందుకు వెళ్ళనంటుంది అన్నది కూడా పూర్తి స్థాయిలో విచారణ జరుపుతాము. జరిపిన తర్వాత చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు అధికారులంతా కూడా ఒక్కొక్కరుగా ఇటు చేరుకుంటున్నటువంటి దృశ్యాలను మనం బాలల సదనంలోకి నింబోలి అడ్డలో ఉన్నటువంటి జువెనల్ హోమ్లోకి అధికారులు ఒక్కొక్కరుగా చేరుకుంటున్నారు. ఇప్పటికే పరిరక్షణ బాలల కమిషన్, చైల్డ్ వెల్ఫేర్ కమిషన్ ఏదైతే ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం నూతనంగా ఏర్పాటు చేసిందో దానికి సంబంధించినటువంటి సభ్యుడు అంజన్ రావు ఇక్కడికి చేరుకోవడం జరిగింది. మరికొంతమంది అధికారులు కూడా, సిడబ్ల్యూసి అధికారులు, అటు జువెనల్ బోర్డుకు సంబంధించినటువంటి న్యాయాధికారి అందరూ కూడా ఇక్కడికి చేరుకుంటారు. చేరుకున్న తర్వాత అనికశ్రీకి పూర్తి స్థాయిలో కౌన్సిలింగ్ నిర్వహించిన తర్వాత తల్లిదండ్రులకు అప్పగించాలా లేదంటే ఏం చేయాలి అన్న దానిపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కెమెరా పర్సన్ శ్రీనివాస్ గౌడ్తో కమల్, NTv, హైదరాబాద్.
ఇప్పుడు ఈ అమ్మాయి నిన్న రాత్రి 2:30కి ఇక్కడ చైల్డ్ హోమ్లో బాలికా సదనంలో చేర్పించడం జరిగింది. సో మీ అందరికీ తెలుసు, she a girl in need of care and protection. ఆమెకి కేర్ అండ్ ప్రొటెక్షన్ అవసరం. చైల్డ్ వెల్ఫేర్ ఇప్పుడు ఈ అమ్మాయి నిన్న రాత్రి 2:30కి ఇక్కడ చైల్డ్ హోమ్లో బాలికా సదనంలో చేర్పించడం జరిగింది. సో మీ అందరికీ తెలుసు, she a girl in need of care and protection. ఆమెకి కేర్ అండ్ ప్రొటెక్షన్ అవసరం. చైల్డ్ వెల్ఫేర్ కమిటీ వాళ్ళ యొక్క డైరెక్షన్స్ ప్రకారం ఆమె ప్రస్తుతానికి బాలికా సదనంలో ఉంది. నేను యూనిఫామ్లో ఉన్నాను, నేను I'm not suppose to meet her, I not meet her. మా ఏసీపీ గారు అమ్మాయితో మాట్లాడారు. అమ్మాయి మెంటల్ స్టేట్ చాలా బాగా ఉంది. She is quite happy. So child welfare committee యొక్క ఆర్డర్స్ తదుపరే మేము ఫర్దర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది. సో మేడం పద్మావతి గారితో కూడా నేను మాట్లాడాను. She chairperson child welfare committee of Rangareddy district. Committee will come and interact with the girl. So we are not suppose to talk to her, we are not. మా ఏసీపీ మామూలు మఫ్టీలో ఉన్నారు కాబట్టి ఆయన ఐడెంటిటీ రివీల్ చేయకుండా అమ్మాయితో ఒక నిమిషం మాట్లాడారు. అమ్మాయి ప్రశాంతంగా హ్యాపీగా ఉంది. So it's a matter of time. She a girl in need of care and protection. So అది ఒకటి. తర్వాత మీరు మీడియా కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, మీ అందరికీ జువెనల్ జస్టిస్ యాక్ట్ ప్రకారం సెక్షన్ 74 ప్రకారం any child who is in conflict with law or who is in need of care and protection, అలాంటి యొక్క చైల్డ్ యొక్క ఐడెంటిటీ కానీ, వాళ్ళ యొక్క ఎంక్వైరీ ఫైండింగ్స్ కానీ, ఇన్వెస్టిగేషన్ ఫైండింగ్స్ కానీ మీడియాలో రిపోర్ట్ చేయొద్దని క్లియర్గా ఉంది. My request is kindly leave this place, let the child welfare committee proceed with their enquiry and findings.
Sir, అమ్మాయి ఎక్కడ ఉండడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంది?
So I don't know, we are not spoken to the girl.
పేరెంట్స్తో
గర్ల్తో మేము మాట్లాడడానికి లేదు, మాట్లాడలేదు. చైల్డ్ వెల్ఫేర్ కమిటీ వాళ్ళ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది.
మీ ఏసీపీ గారు మాట్లాడారు సార్?
ఓన్లీ ఎలా జస్ట్ ఒక 1 సెకండ్ ఆయన మాట్లాడారు. ఎలా ఉన్నామా అన్నాను, బాగున్నాను అంకుల్ అని చెప్పింది అంతే. ఆయన మాట్లాడారు, నేను మాట్లాడలేదు.
చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ఎప్పుడు మాట్లాడు
ఏమీ తెలియదు, nothing. We have not spoken to her, we not elicited any details. She is quite happy. She is back in Hyderabad. She has been brought safely. Now I would like to remind you again, she is a girl who is in need of care and protection. So that is being extended by this home. I am thankful to the superintendent, everybody. I think they are being taken care of her. And
sir, ఈ 40 రోజుల విచారణలో బలమైన కారణం అమ్మాయి ఇంటి నుండి కుటుంబ సభ్యులను వదిలి వెళ్ళడానికి బలమైన కారణం ఏమైనా గుర్తించారా?
I don't know. Committee will only be committee the findings. So let us wait for the findings of the committee. I don't know. తెలియదు. వస్తారు వాళ్ళు. They'll take your own time. Now girl has come at 2:30. She has traveled from Bombay to Hyderabad. Almost 14-15 గంటలు ట్రావెల్ చేసింది. She needs rest. Let her become normal. Let her become normal. That's all.
Goud, ప్రస్తుతం మనం చూడొచ్చు, హోం వద్ద పోలీసు ఉన్నతాధికారులు బాలికతో మాట్లాడడం జరిగింది. డీసీపీతో పాటు ఏసీపీ భుజంగరావు గారు కూడా బాలికకు కౌన్సిలింగ్ ఇచ్చే ప్రయత్నం చేశారు.
మాట్లాడలేదు మనం, నేను
సార్ చెప్పండి, ఏమంటున్నారు బాలిక అంటే మీకు ఎట్లా అనిపిస్తుంది?
సార్ మాట్లాడినారు. సార్ మాట్లాడారు.
బాలికకు మీరు కౌన్సిలింగ్ ఇచ్చారు కదా, ఏమంటుంది బాలిక?
కౌన్సిలింగ్ ఏం లేదండి, అమ్మాయితో మాట్లాడినా అమ్మాయి బాగుందని చెప్పినారు. ఫర్దర్గా సిడబ్ల్యూసి వాళ్ళు వచ్చి వాళ్ళు డిసైడ్ చేస్తారు, అమ్మాయి ఎట్లా ఉండాలో డిసైడ్ చేస్తారు. తర్వాత దాన్ని బట్టి డిసిషన్ తీసుకుంటాం. ప్రస్తుతానికి అట్లా పోలీసు వాళ్ళు ఏం లేదు, చైల్డ్ వెల్ఫేర్ కమిటీ డిసైడ్ చేస్తే దాన్ని ప్లాన్ చేస్తాం.
ఏసీపీ గారు, అంటే బాలిక ప్రధానంగా ఏం చెప్తుంది అంటే కుటుంబ సభ్యులను దగ్గరికి వెళ్ళడానికి?
అమ్మాయిని మనం ఇంకా డీటెయిల్ అడగకూడదు అండి, ఎందుకంటే సిడబ్ల్యూసి వాళ్ళు అడగాలి, మనం పోలీసులు అడగకూడదు, వాళ్ళే అడగాలి పూర్తిగా. వాళ్ళు అడిగితే డీటెయిల్ వాళ్ళ ద్వారా తెలుస్తాయి మనకు. ఎందుకంటే క్రైమ్ యాంగిల్ ఏం ఇంట్లో క్రైమ్ యాంగిల్ ఏం లేదండి, దీంట్లో ఏం టెన్షన్ పడాల్సింది, క్రైమ్ యాంగిల్ ఏం లేదు. అమ్మాయి కొంచెం కొన్ని నమ్మకాల మీద బయటికి వెళ్ళిపోయింది తప్ప అందులో ఏం లేదు దాంట్లో. బట్ పూర్తి వివరాలు అనేది సిడబ్ల్యూసి ఉంది, అమ్మాయి చెప్తుంది.
సార్ కేవలం సీరియల్ మీద దాంతోనే వెళ్ళిందా, లేదంటే ఏదైనా కుటుంబ సభ్యులు ఏదైనా ఇబ్బందికరమైన వాతావరణం ఉందా?
సీరియల్ ప్రభావం లేదండి, సీరియల్ ప్రభావం అటువంటిది ఏం లేదండి. జస్ట్ ఓన్లీ తనకు ఒక నమ్మకం ఉంది అంతే తప్ప ఆ నమ్మకం అయితే వెళ్ళిపోయింది, అందులో ఏ ప్రాబ్లమ్స్ లేదు, ఎటువంటి ఇబ్బందులు కుటుంబంలో లేవండి, అటువంటి ఏ ఇబ్బందులు లేదు దాంట్లో.
అంటే పూర్తిగా మీ కౌన్సిలింగ్ తర్వాత సిడబ్ల్యూసి వాళ్ళు మాట్లాడిన తర్వాత ఆ అమ్మాయి ఇంటికి చేరే అవకాశాలు ఉన్నాయంటారు?
అది సిడబ్ల్యూసి చెప్పింది ఫైనల్ ఒపీనియన్, సిడబ్ల్యూసి చెప్తుంది, అమ్మాయి చెప్పిన దాన్ని బట్టి ఆలోచిస్తాం, వాళ్ళు డిసిషన్ తీసుకోవాలి.
పోలీస్ వరకు రోలు ఎంతవరకు పూర్తయింది అనుకోవచ్చు?
మా యూనివర్సిటీ అమ్మాయి ట్రేస్ జరగ మా బాధ్యత అండి. అమ్మాయి ట్రేస్ అయింది, అమ్మాయి వెనక ఎటువంటి క్రిమినల్ యాక్టివిటీ లేదు కాబట్టి మాకు ఆల్మోస్ట్ మా కేసుకి ఆల్మోస్ట్ ప్రాబ్లం లేదు.
సార్ ఇప్పుడు మిస్సింగ్ కేసు అనేది సార్ ఇప్పుడు కిడ్నాప్ కేసు సంబంధించి ఏమైనా ఎఫ్ఐఆర్ క్లోజ్ చేశారా దాన్ని?
కిడ్నాప్ కేసు పెట్టారు కదా సార్, తర్వాత కిడ్నాప్ మార్చారు కదా
సిడబ్ల్యూసి ఫైనల్ డిసిషన్ వచ్చిన తర్వాత మా కేసు ఫైనల్ చేస్తామండి. అప్పుడు సిడబ్ల్యూసి ఫైనల్ చేసిన తర్వాత మొబైల్ చేస్తాం.
ఎందుకంటే మిస్సింగ్ కేసు నుంచి కిడ్నాప్ కేసు ట్రాన్స్ఫర్ చేశారు కదా, అది మన ఎఫ్ఐఆర్ క్లోజ్ అయిందా?
లేదు, ఇప్పుడు కిడ్నాప్ సెక్షన్ ఆల్టర్ చేసే వాస్తవమే. ఇప్పుడు సిడబ్ల్యూసి ఏదైతే ఒపీనియన్ అయితే ఇస్తారో ఫైనల్గా దాన్ని బట్టి దాన్ని డిసిషన్ తీసుకుంటాం.
నెక్స్ట్ ప్రొసీడింగ్స్ ఎలా ఉంటాయి సార్? గార్డియన్స్ అండ్ వార్డ్స్ యాక్ట్ కింద ఉంటుందా లేకపోతే ఇతరత్ర ఏదైనా యాక్ట్ కింద ఉంటుందా?
అది సిడబ్ల్యూసి ఏ యాక్ట్ లేని దీన్ని అనవసరంగా మనం ఎక్కువ దీన్ని ఎక్కువ దయచేసి మన సొసైటీలో చాలా పనులు చేయాల్సినవి. ప్లీజ్ దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఇదంతా పెద్ద మనం ఇంత సీరియస్ కూడా తీసుకోవద్దు.
మీరు కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత ఒకవేళ అమ్మాయి అదే నమ్మకంలో ఉండి వెళ్ళను అంటే ఎవరు డెసిషన్ తీసుకోవాలి, జిల్లా జడ్జా లేకపోతే?
అమ్మాయి అది ఓన్లీ సిడబ్ల్యూసీ అండి, చైల్డ్ సిడబ్ల్యూసీ చేసి తెలుసుకోవాలి. ఓన్లీ సిడబ్ల్యూసీ ఆథరైజ్ పర్సన్. వాళ్ళ అమ్మాయి పేరెంట్స్ పేరెంట్స్ పంపుతారు, లేదంటే గవర్నమెంట్ ఉంది గవర్నమెంట్ పంపిస్తారు. వాళ్ళు పెట్టి
జువెనైల్ కోర్టు కూడా ముందుకు తీసుకువచ్చే అవకాశం అంటే కదా సార్, ఎంతవరకు వాస్తవం?
జూనియర్ బోర్డు ఏం లేదండి, ఆమె క్రిమినల్ కేసులో ఏం ఇన్వాల్వ్మెంట్ లేదు కదా. జూనియర్ బోర్డు పుట్టి నెసెసిటీ ఏమి ఉండదండి.
జువెనైల్ కోర్టు తీసుకొస్తారా?
లేదండి, లేదండి, అదేం క్రైమ్ చేయలేదు కదా ఆమె.
సేమ్ ఇలాంటి సంఘటన.
రైట్.
ఇది ఏసీపీ భుజంగరావు గారు చెప్తున్న దాని ప్రకారం అమ్మాయితో మాట్లాడిన తర్వాత సిడబ్ల్యూసి నిర్ణయమే తుది నిర్ణయము, సిడబ్ల్యూసి నిర్ణయాన్ని బట్టి చర్యలు ఉంటాయి, పోలీసుకు సంబంధించిన వరకు రోల్ అయిపోయిందని చెప్పి కూడా ఏసీపీ భుజంగరావు గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్ గౌడ్తో కమల్, NTv, హైదరాబాద్.